అందరికీ నమస్కారం, welcome to our channel. Visakha Sarada Peetham మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడని. ఆయన్ని హిందువుగా మార్చినటువంటి వ్యక్తి ఈ శారదాపీఠం ఓనర్ అన్నమాట. ఓనరు అని ఎందుకు అంటానంటే, ఇట్లాంటి దొంగ సాములందరినీ కాషాయం కట్టుకున్నోడల్లా సన్యాసిగాడు, వాళ్ళల్లో సన్నాసులు ఎక్కువ ఉంటారు, ఓకేనా? అటువంటి ఒక సన్నాసే ఈ శారదాపీఠం ఓనర్ అనమాట. అట్లాంటి వాళ్ళని నేను స్వామి అని మాత్రం అస్సలు పిలవను, పిలవదలుచుకోలేదు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు హిందువుల యొక్క ఓట్లను గ్రాబ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి తాను ఒక ఫక్తు క్రైస్తవ ధర్మాన్ని పాటించేవాడైనప్పటికీ కూడా వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే హిందువుల ఓట్ల కోసం గుళ్ళకి గోపురాలకి వెళ్ళేవాడో అట్లనే ఈయనకారు కూడా ముక్కు మూసుకొని 3 మునకలు గంగా నదిలో మునిగి నేను హిందువునైపోయాను అని చెప్పేసి ప్రజలను పెట్టినటువంటి పరిస్థితి. ఇక 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తనని హిందువుగా మార్చి అధికారంలోకి తీసుకొచ్చినాడు అని తాను విశ్వసిస్తాడు కాబట్టి ఈ శారదాపీఠం వాళ్లకు ఇష్టం వచ్చినట్టు భూములు కట్టబెట్టాడు అనమాట. ఓవైపు మత ప్రచారం చేసుకోమని వాళ్ళ మేనత్త గారు విమల గారికి భూములు రాసిస్తాడు, ఇటువైపు ఈ శారదాపీఠం వాళ్లకు భూములు రాసిస్తాడు. ఇట్లాంటివన్నీ చాలా పనులు చేశాడనమాట. తిరుమల తిరుపతి కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ శారదాపీఠానికి భూములు ఇవ్వడం అయితే జరిగింది. ఆ టీటీడీ వాళ్ళు ఈ శారదాపీఠం వాళ్లకు నోటీసులు పంపించారు. ఏమని అంటే కనుక, తిరుమలలో విశాఖ శారదాపీఠం భవనాన్ని ఖాళీ చేసి మాకు అప్పగించాలి అని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అయితే ఈ శారదా పీఠానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి, అంటే తిరుమలలో స్థానికంగా ఉన్నటువంటి గోగర్భం డ్యామ్ సమీపంలో విశాఖ శారదాపీఠం భవనం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ముందు వెనక ఆలోచించకుండా నిబంధనలకు విరుద్ధంగా ఆగమ శాస్త్రాలను తిలోదకాలు ఇచ్చేసి ఎందుకులే ఇంకా అవన్నీ, సో అనాగరికంగా అయితే ఈ శారదాపీఠం వాళ్లకు ఇవ్వడం జరిగిందనమాట. అందులో ఈ శారదాపీఠం వాళ్ళు ఎటువంటి రూల్స్ పాటించకుండా భవనాలు అయితే నిర్మించుకున్నారు. దీనికి సంబంధించి హిందూ ధర్మ పరిరక్షణ సంఘాలు, ప్రజా సంఘాలు ఆ మఠం ఎదుట ఎన్నోసార్లు ధర్నాలు కూడా చేసినటువంటి పరిస్థితి మనందరం చూసాము. అనంతరం కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రక్షాళన ఏదైతే ఉందో దాన్ని తిరుమల క్షేత్రం నుంచే మొదలు పెడతానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎంతో స్పష్టంగా చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఈ అవకతవకలు ఏదైతే జరిగినాయో వాటిన్నిటి మీద ఎంక్వైరీ చేసుకోవడము, తర్వాత ఈ విశాఖ శారదాపీఠం వాళ్లకు నోటీసులు పంపడము, నోటీసులలో చాలా స్పష్టంగా చెప్పారు ఆ భవనాన్ని ఖాళీ చేసి మీరు టీటీడీకి అప్పగించమని చెప్పేసి దానికి ఈ Sharada Peetham వాళ్ళు కోర్టుకి వెళ్ళారు. కోర్టులో కూడా తీర్పు చాలా స్పష్టంగా ఇచ్చారనమాట. మర్యాదగా ఖాళీ చేసి దేవస్థానానికి అప్పగించేసేయండి, చాలు చాలు మీ వ్యాపారం అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పినట్టున్నారు. సో న్యాయస్థానం అనుకూల తీర్పుతో చర్యలకు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ ఉపక్రమించిందనమాట. నేను ఏపీ గవర్నమెంట్ని అడిగేది ఏంటంటే, ఒక్క టీటీడీలోనూ మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఈ Sharada Peetham వాళ్ళు దొబ్బేసినటువంటి వందలాది ఎకరాలను మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.